వాళ్ళందరూ మాట్లాడడానికి పాపం సిగ్గుపడుతున్నారు, అందరూ డెబ్యూటెంట్స్ అని. నాకు ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా నాకు ఇంకా భయం, మాట్లాడాలంటే అలానే ఉంది. సో ఏదైనా తప్పుగా మాట్లాడబోతుంటే నన్ను క్షమించండి. ఆ, శశివదనే నేను నాకు ఇంకొక డెబ్యూ అని చెప్పుకోవచ్చు. నేను ఇండస్ట్రీకి వచ్చి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది. ఐ నేను వచ్చిన కొత్తలో ఆ, బాంబే నుంచి మెడిసిన్ చేసి వచ్చి ఒక తెలుగు అమ్మాయి అంటే నేను నమ్మేలా కూడా లేనప్పుడు, బట్ నా ఫస్ట్ ఫిలిం తర్వాత నాకు ఇండస్ట్రీ నచ్చి, నాకు ఈ క్రాఫ్ట్ నచ్చి, ఆ, తెలుగు అంతా నేర్చుకుని ఆ, ఈరోజు ఇక్కడ వచ్చాను. నేను బాంబే, కర్ణాటక, కపుల్ ఆఫ్ స్టేట్స్ ఎక్కడ వెళ్ళినా కూడా I I have always been this proud Telugu అమ్మాయి. అండ్ నేను ఈరోజు ఇన్ని ప్రాజెక్ట్స్ చేసినా కూడా నా దగ్గర వచ్చిన ప్రతి డైరెక్టరు నేను తెలుగు అమ్మాయి అనే రీజన్కి వచ్చారు. అండ్ అలా ఒక డైరెక్టరే మా సాయి మోహన్ గారు కూడా. I know ఈరోజు ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు కొత్తగా వస్తున్నారు అనేది ఒక టాపిక్ అయిందని, బట్ I'm very happy, ఎందుకంటే uh, uh, వేరే స్టేట్స్లో మనల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నంత మన స్టేట్స్లో కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. అలానే శశివదనే ఆ, ఎప్పటి నుంచో నేను ఒక లవ్ స్టోరీ చేయాలి. నేను హిట్టు చేశాను, మోడర్న్ లవ్ చేశాను. I have given performance oriented roles, but నాకు ఒక మంచి కమర్షియల్ లవ్ స్టోరీ చేయాలి అని అనుకుంటున్నప్పుడు అదే టైంకి తేజ గారు అండ్ మా director has come to me. And ఎప్పుడో చాలా రోజులైందండి మనం ఆ, ఒక స్టోరీతో పాటు you know ఒక నైంటీస్లో డెప్త్ ఆఫ్ ఫీలింగ్స్ ఉండి, ఆ, చిన్న చిన్న న్యూఆన్సెస్ ఉండి ఒక లవ్ స్టోరీ చూసి. That's what that make Sasivadane interesting. And Teja గారు చెప్పినట్టు the climax of Sasivadane compulsory మీరందరూ చాలా రోజులు గుర్తుపెట్టుకునే climax. I I'm sure you'll take it with you to the house. మా మ్యూజిక్ కానీ.